And coming to education system.
Yeah.
ఇప్పుడు education సిస్టమ్ గురించి మనం మాట్లాడుకుంటే, నేను నా చిన్నప్పుడే నేను నా స్కూల్లో చూసాను, నేను చదువుకున్న స్కూల్లో చూసాను. ఫస్ట్ బాగా చదివే వాళ్ళు ఫస్ట్ బెంచ్లో కూర్చోబెడతారు. Then వాళ్ళకంటే కొంచెం తక్కువ చదివే వాళ్ళని ఆ 2-3 బెంచ్లు, చదువు రాదు వీడికి అనుకునే వాళ్ళని లాస్ట్ బెంచ్లో వేసేస్తారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నా, ఈవెన్ కాలేజ్లో చూశాను, డిగ్రీలో చదువుతున్నప్పుడు చూశాను. ఆ సిస్టమ్ అలా ఉంది. సో that వాడు మైండ్లో ఏం ఫిక్స్ అయిపోతాడు, నాకు రాదు. ఈవెన్ వాడికి చదవాలని ఇంటెన్షన్ ఉన్నా కూడా తీసుకెళ్ళి లాస్ట్ బెంచ్లో వేస్తే వాడి మైండ్ కూడా అడాప్ట్ చేసుకుంటాడు దాన్ని, ఓకే నీకు రాదురా బాబు అన్నట్లు. సో అట్లాంటి వాటికి ఆ education సిస్టమ్కి మీరేం చెప్తారు?
మీరు మంచి పాయింట్ చెప్పారు, పాయింట్ మంచిది, కానీ it is not so everywhere. నాకు తెలిసి రోల్ నెంబర్స్ ప్రకారం కూర్చోబెట్టే సిస్టమ్ కూడా కొన్ని education ఇన్స్టిట్యూట్లో ఉంది.
Exactly.
Number 1, 2, 3, last number అయితే వెనకాల కూర్చోవాలి.
అంటే మోస్ట్ ఆఫ్ గవర్నమెంట్ స్కూల్స్ గురించి నేను మాట్లాడుతున్నా.
నో what ever, అంటే నేను ఆల్టర్నేటివ్ చెప్తున్నాను. This is one way. కొన్ని కొన్ని చోట్ల అలా హైట్ని బట్టి కూర్చోబెడతారు. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వెనకాల, షార్ట్ ఉన్నవాళ్ళు ముందర, బోర్డు చూడడానికి విజిబిలిటీ ఉన్నాడు. పొడువాడు ముందర కూర్చొని పొట్టివాడు వెనకాల కూర్చుంటే you cannot see the teacher or the board. Teacher చూడకపోతే మీకు ఫోకస్ ఉండదు, బోర్డు చూడకపోయినా ఫోకస్ ఉండదు.
Yes.
This is the another thing. మీరు అన్నది కూడా ఉంది. జనరల్గా ఏంటంటే వాలంటీర్గా నేను చాలా చోట్ల క్లాసెస్ గెస్ట్ ఫ్యాకల్టీగా చెప్తున్నప్పుడు కూడా ముందర బెంచీలు ఖాళీ ఉన్నా కూడా అక్కడ కూర్చోవడానికి ఇష్టపడరు.
ఎస్.
మిడిల్ నుంచి వెనక్కి వరకే they prefer. ఎందుకంటే they can do their own activities పార్ట్గా. ఇది కొంచెం వింటారు, అది కొంచెం చేస్తారు, పక్క వాళ్ళతో మాట్లాడము ఇటువంటి. I don't allow in my class those things. ముందరి బెంచెస్ ఫిల్అప్ అయిన తర్వాతనే వెనకాల ఉండాలనేసి. ఇది నేను చెప్పేది గెస్ట్ సెషన్లో, not a regular class రూమ్లో కాదు. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ అని మనకి ఇంగ్లీష్లో ఒక సేయింగ్. ఫస్ట్ వచ్చిన వాడు ఫ్రంట్ బెంచ్లో కూర్చుంటాడు, ఫ్రంట్ సీట్లో. లేట్ వచ్చిన వాడు he has to undergo that punishment of sitting late. నేనెప్పుడు క్లాసులు అటెండ్ అయినా కూడా ఫార్మల్గా కానీ ఇన్ఫార్మల్గా కానీ I always choose the first bench. అది ఖాళీ లేకపోతే సెకండ్ బెంచ్, అంతకు మించి ఉండను ఫస్ట్ బెంచ్. The reason ఏంటంటే మనకి అటెన్షను అంటే మనకు వినడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది అటెన్షన్లో. కొంతమంది టీచర్ల వాయిస్ తక్కువ ఉంటుంది, వెనక వినుకుంటే మీకు ఏమర్థం అవుతుంది. ఇంకొక రహస్యం కూడా ఉంది. మీరు ఎప్పుడైనా మీ క్లాస్లో అనుభవంలో కూడా మీరు చూడొచ్చు, ఫస్ట్ 2-3 బెంచెస్లో కూర్చున్న వాళ్ళు academically intelligent, they may get you good job.
Yes.
వెనకాల నుంచేవాడు లీడర్ అవుతాడు, political leader, and he will rule the first bench people. ఇది మనం వాస్తవం, మనం గమనిస్తున్న విషయమే.
ఎస్.
సో మీరు మొత్తం క్లాస్ రూమ్లో ఉన్నావు కదా, ఏ బెంచ్లో ఉన్నావు అనేది పాయింట్ కాదు, నీవెంత ర్యాప్ట్ అటెన్షన్లో వింటున్నావు అనేది. ఇప్పుడు ఫస్ట్ బెంచ్లో ఉండి బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ ఉండి వాడు వినకపోతే ఏం ఉపయోగం లేదు. వెనకాల వాడు వినకపడకపోయినా చాలా కష్టపడి చెవురిక్కించుకొని వింటుంటే he will be the beneficiary. So that is there. అంటే సంస్కరణలు నిరంతరము సాగేటివి. సంస్కరణలు అంటే బెటర్మెంట్స్.
రీసెంట్‌గా కేరళలో ఒక సిస్టమ్ తీసుకొచ్చారు.
బ్రాడ్ మీనింగ్లో బెటర్మెంట్స్.
ఇట్లా ఇంక నుంచి ఇట్లా బెంచెస్ ఇట్లా వెనకాల కాకుండా ఇలా చుట్టూ వేసేసుకొని there is no back bench.
Yeah, exactly. అది ఇన్ఫార్మల్గా జరుగుతుంటుంది. That's a good thing. అయితే ఇప్పుడు మనకున్న ఒక దౌర్భాగ్యం అంటే ఉన్న పరిస్థితుల్లో ఒక్కొక్క సెక్షన్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు. అంత పెద్ద క్లాస్ రూము అంత సర్కిల్ చేయడానికి ఒక 30 వరకు సర్కిల్ ఫామ్ చేయొచ్చు. అప్పుడు ఈక్వల్ అటెన్షన్ ఉంటుంది. That's a welcome thing. నేను ఇందాక మీరు చెప్పిన దానికి సంస్కరణలు బెటర్మెంట్ అనే దానికి అది ఒక point.
Yes.
That is good thing. టీచర్కి కూడా అందరూ అందుబాటులో ఉంటుంటారు.
Yes.
It's a good thing. Any good thing need to be accepted and implemented. మనకి యాక్సెప్టెన్స్ స్టేజ్లో ఆగిపోతాయి, ఇంప్లిమెంటేషన్కి పోదు. దానికి వేరియస్ రీజన్స్ ఉంటాయి, వేరియస్ అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ కానీ వేరే reasons, selfish reasons, so many things are there.